ఈరోజు తూటుకూర లేక తూటుకాడ గురించి తెలుసుకుందామండి. దీని సంస్కృత నామం కాలంబి, ఇంగ్లీష్లో వాటర్ స్పినాచ్ అంటారు. దీని పువ్వులు పూర్తిగా ఊదా రంగు లేక లేత ఊదా రంగు లేక సగం తెల్లగా సగం ఊదా రంగులో లేక పూర్తిగా తెల్లగా అలాగే పూర్తిగా ఊదా రంగులో కూడా ఉంటాయండి. అలాగే ట్రంపెట్ ఆకారంలో ఉంటాయి, బూర ఆకారంలో ఉంటాయి అన్నమాట. చాలా అందంగా ఉంటాయి చూడ్డానికి. ఈ ఆకుకూర మంచినీళ్ళలో పెరుగుతుందండి. మంచినీటి చెరువులలో, కాలువలో, అలాగే తేమ కలిగినటువంటి నేలల్లో కూడా ఈ ఆకుకూర చక్కగా పెరుగుతుంది. తీగగా పెరుగుతుంది, అలాగే మొక్కలాగా కూడా పెరుగుతుంది. దీనికి చక్కని కాయలు వస్తాయి. ఆ పువ్వుల తర్వాత ఇలాంటి కాయలు వస్తాయి. ఈ కాయలు ఎండిపోయిన తర్వాత దీనిలో నుంచి గింజలు వస్తాయండి. ఈ ఎండిపోయిన గింజల్ని మనం ఎక్కడైనా చల్లుకోవచ్చు, నేల మీద కానీ లేకపోతే తడి ఉన్న నేల మీద చల్లితే చక్కగా వస్తాయి అన్నమాట. ఇలాగా చాలా బాగుంటాయి. వీటిని మనం కుండీలలో కూడా పెంచుకోవచ్చు, అంటే టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. ఈరోజు నేను ఈ వాటర్ స్పినాచ్ కూర, నమస్తే, ఈ కూర చేస్తున్నానండి. వాటర్ స్పినాచ్ తూటుకూర కూర నేను చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో అలాగే దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూపిస్తాను. ఇది కట్టలు కట్టలుగా ఒక కట్ట వచ్చి 20 రూపాయలు ఉంది. నేను 2 కట్టలు తీసుకున్నాను. దీని ఆకులు చూడండి, ఇట్లాగా చిలకడ దుంప ఆకారంలో, ఆ చెట్టు ఆకారం ఇలాగే ఉంటుంది, పొడుగ్గా తీగలా ఉంటాయి. చాలా లేత ఆకులు అన్నమాట. అలాగే దీనికి కాడలన్నీ చాలా బోలుగా ఉంటాయండి. లోపలంతా గుల్లగా ఉంటుంది, లోపల ఏమీ ఉండదు, మొత్తం వాక్యూమ్ అనమాట. అట్లా గుల్లగా ఉంటాయి. వీటిని మనం శుభ్రం చేసుకోవాలి. దీనిలో పండిపోయిన ఆకులు అవన్నీ తీసేసి, ముదురు ఆకులన్నీ తీసేసి, ముదురు కొమ్మలు కూడా తీసేసి, నేను 2 కట్టలు తీసుకున్నాను. ముదురు కొమ్మలన్నీ తీసేసి లేతగా ఉన్న వరకు మనం కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇదిగోండి, లేతగా ఉన్నాయే తీద్దాము. ఒక ఉల్లిపాయ దీనికి, అలాగే ఒక సగం వెల్లుల్లిపాయ, ఒక 10 గర్భాలు, అలాగే 2-3 ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ లేకపోతే 2 పచ్చిమిరపకాయలు, మీకు కారానికి తగినట్లు వేసుకోండి. కొంచెం ఆవాలు జీలకర్ర కావాలి. ఇదిగోండి, ఈ లేత ఆకులు ఎంతవరకు లేతగా ఉన్నాయో అంతవరకే తుంచి మనం పెట్టుకుందాం. ముదురువన్నీ పక్కకి తీసేద్దాము. కొంచెం పురుగులు లేకపోతే మట్టి అలాంటిది ఉంటుందండి, కాబట్టి దీన్ని కొంచెం సేపు మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుందాం కట్ చేసుకుని.
ఇట్లా ఇదంతా లేతది వచ్చిందండి. మొత్తం కాడలన్నీ పోయిన తర్వాత నాకు ఇంత వచ్చింది 2 కట్టలకి. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ఉప్పు నీళ్ళలో నానపెట్టేసి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. కొంచెం కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకుంటాను. ఒక 10 నిమిషాలు లేకపోతే పావు గంట ఇలాగ ఉప్పు నీళ్ళలో నానపెడదామండి. దీనిలో మట్టి కానీ ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతాయి చచ్చిపోయి. ఆ తర్వాత మనం కడిగి కూర వండుకోవచ్చు. ప్యాన్ పెడుతున్నాను నేను, స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. దీనికి తగినంత ఆయిల్, నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తున్నాను. వేరుశనగ నూనె కొంచెం ఎక్కువ నూనె పట్టదండి, కొద్దిగా చాలు. కొంచెం నూనె వేస్తున్నాను. ఆ నూనె వేడెక్కిన తర్వాత దానిలోకి కొద్దిగా ఆవాలు వేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇది కొంచెం వేడైన తర్వాత దీనిలో 2-3 ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకుందామండి. ఇదే కారము. ఇంకా నేను కూరలో కారం దీనిలో వేరుగా వెయ్యను. ఈ ఎండుమిరపకాయ కారం, పచ్చిమిరపకాయ కారమే దీనిలోకి. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ, ఒక 10 గర్భాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల వల్ల కూర రుచి చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఇష్టమైతే కనుక మీరు వేసుకోండి ఎక్కువ, లేకుంటే తగ్గించి వేసుకోండి. ఒకవేళ ఇష్టం లేకపోతే అసలు వేసుకోవద్దు. ఈ వెల్లుల్లిపాయలు చక్కగా వేగాలండి. కొంచెం కరివేపాకు వేసుకుని చక్కగా వేయించుకుందాం. మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం, చక్కని వాసన వచ్చే వరకు వెల్లుల్లిపాయల్ని వేయించుకుందాము. ఇది చాలా మంచిదండి ఈ ఆకుకూర. దీనిలో చాలా రకాల విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. ఏ విటమిన్ ఉంది, బి విటమిన్ ఉంది, సి విటమిన్ ఉంది, మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, సోడియం ఉంది, జింక్ ఉంది, ఫైబర్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి చిన్న ముక్కలుగా వేసానండి. అలాగే ఐరన్ ఉంది, కాల్షియం ఉంది, ఔషధ గుణాలు చాలా ఉన్నాయండి దీనిలో. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. మీకు ఎక్కడైనా దొరికినప్పుడు చేసుకొని తినండి. మనకి పైల్స్కి కానీ, అలాగే బీపీ కానీ, షుగర్కి కానీ అన్నిటికీ మంచిది. ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నానండి నేను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే మా ఇంట్లో ఇష్టపడతారు కాబట్టి నేను కొంచెం ఉల్లిపాయ పెద్ద సైజు వేసుకున్నాను. మీడియం సైజు చాలు అసలు అయితే. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసి వేయిద్దాము.
దీన్ని కూడా సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకుందామండి. ఈ తోటకూర మొలల వ్యాధికి, అలాగే ముక్కు నుండి రక్తం కారడం, అలాగే పచ్చకామెర్లు, నరాల బలహీనత, షుగర్ని కంట్రోల్ చేస్తుందండి, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అట్లాగా లివర్ సమస్యలు ఉంటాయి చూడండి, లివర్ ప్రాబ్లం, ఫ్యాటీ లివర్, అలాంటి వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా రక్తహీనత, కంటి వ్యాధులు, అలాగే వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కంటి వ్యాధులు కూడా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుందండి. జుట్టు రాలకుండా కూడా ఇది చాలా నివారిస్తుంది. నేనైతే దీన్ని వేపుడు చేస్తున్నానండి. దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, చాలా రకాలుగా ఈ తోటకూర మనం చేసుకోవచ్చండి. ఈ ఉప్పులో నానబెట్టిన ఈ ఆకుకూర ముక్కల్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి కూరలో వేస్తున్నాను. దీనికి సరిపడినంత ఉప్పు, అలాగే కాస్త పసుపు వేసి కలిపి వేయించుకుందామండి. దీనికి నేనైతే ప్రత్యేకంగా కారం ఏమీ వెయ్యను, మీకు ఇష్టమైతే వేసుకోండి. అసలైతే కారం లేకుండానే చాలా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ కారమే దీనికి సరిపోతుంది. ఇది క్యాన్సర్ వ్యాధిని కూడా నివారిస్తుందంటండి. అంత మంచి ఆకుకూర. మనం మన దగ్గరలో ఏమేమి ఆకుకూరలు దొరుకుతాయో అన్నీ తింటాం, కానీ చాలామంది ఈ తోటకూరని వాడరండి. ఇప్పటి నుండైనా ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తోటకూరని తీసుకుని మీ వంటల్లో చేర్చుకోండి. ఆరోగ్యానికి చాలా మేలైనటువంటి తోటకూర ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేద్దాం. Thank you for watching. Please subscribe my channel. Thank you.